పిల్లలు, అంగన్వాడీ పిల్లలు, గుడ్ మార్నింగ్ చిల్డ్రన్స్. అందరు మంచిగా టిఫిన్ చేసి వచ్చిండ్రా, తినొచ్చిండ్రా? అయితే ఈరోజు మనం కాలాల ఇంతకుముందు నుంచి కాలాల నుంచి నేర్చుకుంటాం కదా. ఇప్పుడైతే మళ్ళా శీతాకాలం గురించి నేర్చుకుంటాం కదా. అయితే మనం చలికాలంలో స్వెటర్స్ వేసుకుంటాం, మంకీ క్యాప్స్ పెట్టుకుంటాం కదా, మంటలు పెట్టుకుంటాము. పెద్దవాళ్ళు అందరు ఉన్నప్పుడు మంటలు కూడా వేసుకుంటాం కదా మార్నింగ్. అయితే ఈ చలికాలంలో మనం చేసుకునే పండుగల గురించి నేర్చుకుందాం, సరేనా? నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు కదా చలికాలము. గుర్తుపెట్టుకోండి, 4 నెలలు వస్తుంది చలికాలం. ఎన్ని నెలలు వస్తుంది? 4 నెలలు వస్తుంది చలికాలం. అయితే ఆ చలికాలంలో మనం ఏం పండుగలు చేసుకుంటామంటే చిల్డ్రన్స్ డే, అంటే నెహ్రూ, చాచా నెహ్రూది పుట్టినరోజు అప్పుడు మనము చిల్డ్రన్స్ డే చేసుకుంటామా కదా. అలాగే మళ్ళా ఫ్లాగింగ్ డే, ఇదేంది? జెండా వందనము, జెండా ఎగరేసుకుంటాం కదా. కదా. మళ్ళా ఏంది? క్రిస్మస్ కూడా వేసుకుంటారు అందరు క్రిస్మస్. ఇంకా ఏం పండుగ నేర్చుకుంటాము? ఇదేంటి తెలుసా? మనం గొబ్బెమ్మలు ముగ్గులు ఏమేమి వేసుకుంటాం చెప్పండి? సంక్రాంతి. సంక్రాంతి పండుగ కూడా చేసుకుంటాం కదా. ఇంకా దీపావళి కూడా జరుపుకుంటాం. దీపావళి కూడా ఫస్ట్ స్టార్టింగ్ దీపావళి వచ్చినాకనే చిల్డ్రన్స్ డే, చిల్డ్రన్స్ డే అయినాక మనం జెండా వందనం, జెండా ఎగరేస్తాము. తర్వాత క్రిస్మస్, క్రిస్మస్ అయినాక సంక్రాంతి పండుగ, సంక్రాంతి పండుగ అయిపోయినాక ఇంకేం పండుగ వస్తుంది తెలుసా మనకు? శివరాత్రి. అంటే మనకు ఉపవాసాలు ఉంటాం మన ఇంట్లో, పూజలు చేస్తాం కదా దేవునికి. మీ నాన్న వాళ్ళు ఎవరైనా మాలలు వేసుకుంటారు కదా, స్వామి మాలలు. అందుకే శివరాత్రి కూడా జరుపుకుంటాం కదా. గుర్తుపెట్టుకోవాలి, మనకు చలికాలంలో వచ్చే పండుగలు చిల్డ్రన్స్ డే, చెప్పండి అందరూ, చిల్డ్రన్స్ డే, జెండా వందనము.